హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో అంటే ఏంటంటే మనకి పచ్చిమిర్చి నారు చూసారా ఎంత బాగా మొలిసిందో. ఇదిగోండి, నా అయినా కానీ నారు ఎక్కువ వేస్తానండి. మొత్తం విత్తనాలన్నీ వేయడం వల్ల ఎక్కువ వచ్చేసింది. మనకు పచ్చిమిర్చి నక్కర్లేదు అయితే అసలు అయితే మనకి ఎవరు వచ్చి కూడా తీసుకోరు. మనకి ఎవరైనా వస్తే ఇచ్చేదాన్ని. చాలా పచ్చిమిర్చి నారు అయితే ఉందండి, మనం ఎక్కువ వేసుకోలేం కదా, చాలా ఉంది. కొంచెం ఎదిగాక మనం మామిడి తోట వేసాం కదా మా ఊర్లో, అక్కడ వేస్తానండి. అది మామిడి పళ్ళు, అదే మా మా ఇది పళ్ళ మొక్కలు ఉన్నాయి కదండి, అక్కడ వేస్తాను. ఇదిగోండి చాలా ఉంది, ఎవరికైనా కావలిస్తే వస్తే ఇస్తాను. ఇదిగోండి చాలా నారైతే ఉంది. అలాగే మనం పెద్ద పెద్దవి ఇదిగోండి పీకేసాను. పీకేసి ఒక గుప్పిడైతే పీకాను. దీనికి ఏం చేశానంటే మనం ఈ టిప్స్ పాట పాటిస్తండి మనకి బాగా గుబురుగా వచ్చి ఎక్కువ క్రాప్ వస్తుంది పచ్చిమిర్చి. ఇదిగోండి సుతంతా ఎనిపేసాను. ఇలా సుతలు ఎనిపేయాలి. ఇదిగోండి సుత ఎనిపేస్తే మన చిగుర్లు ఉంటాయి కదండి, ఇలాగా ఈ సుత ఇనిపేస్తే మనకి మొక్క గుబురుగా ఎదిగి ఇదిగోండి చూసారా, ఇలాగా ఇలాగ ఇనిపేసాను అన్నమాట అన్నీ. ఇదిగోండి చూసారా, ఇవి నారింత అయితే తీసాను. ఇప్పుడు మన సిమెంట్ కుండీలు ఉన్నాయి కదండి, ముందు ఉన్న పచ్చిమిర్చి నారు కుండీలు అక్కడ వేస్తానండి. ఇదిగోండి ఇంత నారైతే తీసాను దీంట్లో నుండి. మనకి చాలా నారు ఉంది ఇంకా. ఇవన్నీ సుత ఇనిపాను అనమాట. అదిగోండి అంత దీన్ని సుత ఇనిపితే అంత వచ్చింది. ఇది వేసేద్దాం ఇప్పుడు. ఇలా వేసుకోవడం వల్ల, సుత ఇనిపి వేయడం వల్ల మనకి మొక్క గుబురుగా వచ్చి క్రాప్ బ్రాంచెస్ ఎక్కువ వస్తే మనకి పచ్చిమిర్చి కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. క్రాప్ ఎక్కువ వస్తుంది, చెట్టు కూడా గుబురుగా బలంగా వస్తుంది. ఇలాగ సుత ఇనపడం వల్ల కొమ్మలు ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు నాటేద్దామండి. టమాటా కూడా అప్పుడు నాటాను కదా, చూసారా, టమాటా నారు నాటేటప్పుడు వీడియో పెట్టాను కదా. ఇదిగోండి పువ్వు మీద ఉన్నాయి ఇప్పుడు. ఇదంతా టమాటా తోట మనకి వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, అది చూసారా పువ్వు మీద ఉంది ఇప్పుడు టమాటా, పూత మీద ఉంది. ఇదంతా టమాటా మొక్కలండి. ముల్లంగి కూడా నా వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, నాలుగు టబ్బులో వేసాను. ముల్లంగి కూడా బాగా వచ్చిందండి చూడండి. మన క్యాబేజ్ కూడా నారు నాటేటప్పుడు వీడియో పెట్టాను కదా, ఇదిగోండి ఇరవై లీటర్ల పెయింటింగ్ డబ్బా, దాంట్లో కూడా బాగానే నాటుకున్నాయి చూడండి. ఇదిగోండి నాటుకున్నాయి, మనకి నిలబడినాయి అంటే నాటుకున్నట్టే. ఇదిగోండి చూసారా, ఇంకా నారు ఉందండి, వెయ్యాలి.
ఇదిగోండి నారు ఉంది, ముల్లంగి ఉంది, క్యాబేజీ ఉంది, అది కూడా వేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి నారు వేద్దాం. ఇదిగోండి ఇక్కడ నుండి వేసుకుని వెళ్దాం. ఇవన్నీ నింపేసి ఉంచామండి, ఒక వారం అయింది. ఇదిగోండి పచ్చిమిర్చి నారు వేయడానికి నింపేసి ఉంచామన్నమాట. ముందు ఉండే సిమెంట్ నారు, సిమెంట్ కుండీల్లో పచ్చిమిర్చి మొక్కలు అవన్నీ మట్టి ఆరబెట్టి మళ్ళీ ఎరువది కలిపి నింపేమన్నమాట. ఇప్పుడు నారు వేద్దామండి. ఒక్కో దాంట్లో రెండేసేస్తాను. మనం తడిపి ఉంచామన్నమాట మట్టి ఉదయమే. రెండేసేస్తండి మనకి గుబురుగా వస్తాయి అన్నమాట. రెండు మొక్కలు చాలండి ఒక కుండీకి. ఇలాగా వేసిన నారంతా బాగానే మొలుస్తుందండి. విత్తనాలన్నీను మొలిసింది. అలాగే అన్ని నార్లు కూడా బాగానే వచ్చినాయి. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన విత్తనాలు అన్నమాట ఇవి. అందువల్ల బాగా వచ్చినాయి అండి. రైతులకు ఇచ్చింది విత్తనాలు. మా పాప తెస్తే నేను నారు పోసాను అన్నమాట. పచ్చిమిర్చి, వంగ, వంకాయ నారు వేయాలి ఇంకా, అది కూడా వచ్చేసింది రెడీగా. అన్ని నార్లు ఒకే రోజు పోసానండి విత్తనాలు. అది వచ్చింది, అది వేయాలి. టమాటా వేసాను, క్యాబేజీ వేసాను, ముల్లంగి వేసాను. అలాగే మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాం. ఇంకా వంకాయ నారు ఉందండి, అది కూడా వేయాలి. చూరా ఇలా గొయ్యి తవ్వి రెండు మొక్కలు వేసి మట్టి కప్పేయడం. ఎంత ఈజీ అండి. మన ఒక్క చేతన్న ఇలా మట్టి రెడీగా కుండీలో నింపుంచుకుంటండి, నారు ఎదగగానే వేసేసుకోవచ్చు. సరే అలాగా మట్టి ఎంత లూజుగా ఉందండి, ఎంత ఇదిగోండి ఇదిగోండి లూజుగా ఉంది మట్టి. ఇలాగా కన్నం పెట్టి రెండు మొక్కలు వేసేసి సూత ఇనిపాను. ప్రతి మొక్కకి సూత ఇనుపుకోవాలండి. వంకాయ నారు కానీ మిరప నారు కానీ సూత ఇనిపితే మనకి గుబురుగా వస్తుంది మొక్క. మనకి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. టమాటాకి సూత ఇనుపకూడదండి, కింద కొమ్మలు తీసేయాలి దానికి మాత్రం. టమాటా వంకాయ మాత్రం ఇలాగా సూత ఇనపాలి. ఇనిపితే మనకి మొక్క వేసుకునేటప్పుడు ఇలా ఇనిపేసి వేసామనుకోండి బాగా గుబురుగా వచ్చేస్తుంది మొక్క. ఒకే తిన్నగా ఒకే మొక్కగా వెళ్ళకుండా బ్రాంచెస్ ఎక్కువ వచ్చి కొమ్మలు మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది. మరి అలాగే వేస్తారండి తోటలు వేసేవారు. మిరప తోట వంకాయ తోట వేసేవాళ్ళు అలాగే వేస్తారు.
ఇంత నారు ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఈ సైజు ఉన్నప్పుడు మనకి కరెక్ట్ సైజు అన్నమాట. ఇంత ఎదిగాక వేసేసుకోవాలి. వాటరింగ్ లాస్ట్లో చేస్తాను. పచ్చిమిర్చి తోట వేసేస్తున్నామండి, తోటలాగే ఉంది. ఇవన్నీ నింపేసి ఉంచానండి, తడిపేసి వారం రోజుల నుండి తడిపాము. అందువల్ల మట్టి మనకి ఇంత బాగా తయారైంది. లోతుగానే వేసుకోవాలండి మొక్క, మళ్ళీ పడిపోద్ది క్రాప్ వచ్చాక వంగిపోద్ది అన్నమాట. అందుకని మనం లోతుగానే వేసుకోవాలి, అప్పుడు మనకి మొక్క పడిపోదు. ఇంకా వంకాయ నారు వేయడానికి కుండీలు చూసుకోవాలండి. చాలా మిరపనారు ఉందని ఇంకెక్కువ వేసేస్తున్నాను, ఎక్కువ కుండీల్లో. మళ్ళీ వంకాయ నారు కూడా కుండీలు ఖాళీ చేయాలి, నింపాలి మట్టి ఆరబెట్టి. ఇవ్వండి ఇట్లకి వేసేద్దాం. మూడు ఉన్నాయి, మూడు సిమెంట్ కుండీలు. ఇవి సిమెంట్ కుండీలు అండి, బాగా మిరప మొక్కలకి సరిపోద్దండి ఈ లోతు. ఇదిగోండి ఇంత ఇంత సైజు సిమెంట్ కుండీలు అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మేము మిద్దె తోట మొదలెట్టక ముందు గులాబీ మొక్కల కోసం ఈ వరలు పోస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నామండి పది సిమెంట్ కుండీలు. గులాబీ మొక్కలు వేసాం ఫస్ట్. అలాగా ఇంకా కూరగాయ మొక్కలు టమాటా, వంక, వంకాయ వంకాయ మళ్ళీనేమో పచ్చిమిర్చి, ఆకుకూరలు అలాగలాగా తోట పెంచేసాం మిద్దె తోట. ముందైతే ఫస్ట్ ఈ సిమెంట్ కుండీలే తీసుకున్నాం గులాబీ మొక్కలు వేయడానికి. అవి వేసిన తర్వాత బాగానే పూసాయండి. అప్పుడు ఒక ఐదు సంవత్సరాలు అవుతుందండి సిమెంట్ కుండీలు తీసుకొని. మిద్దె తోట మొదలెట్టి మూడు సంవత్సరాలు, అంతకుముందు రెండు సంవత్సరాలు యూట్యూబ్ పెట్టకుండా పెంచామన్నమాట మొక్కలు, కూరగాయలు కూడా. ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత యూట్యూబ్ పెట్టాము. ఇప్పుడు మూడో సంవత్సరం యూట్యూబ్ పెట్టి ఐదు సంవత్సరాలు మాత్రం మిద్దె తోట స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అయిందండి.
అలా రెండు వేసి గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు మనకి ఏ మొక్కకైనా. ఈ మాత్రం అక్కడక్కడ వేసేస్తాను. ఇదిగోండి ఇంత నారైతే మిగిలింది. ఇప్పుడు వాటరింగ్ చేద్దాం. చూసారా, లైన్గా వేసేసాం పచ్చిమిర్చి నారు. అలాగే ఇక్కడ మూడు మూడు కుండీలు సిమెంట్ కుండీలు అండి. ఇప్పుడు వాటరింగ్ చేద్దాం. చుట్టూరు పోస్తే మొక్క దగ్గరికి వెళ్ళిపోతాయి. ఒక లో ఒక డబ్బా వేసేస్తున్నాను, సరిపోద్ది. తడి చెమ్మగానే ఉంది, రోజు తడుపుతున్నాం కదా మట్టి. ఒక డబ్బా వేస్తే చాలండి. ఇలాగ చుట్టూరు వేసేస్తే మొక్క దగ్గరికి వచ్చేస్తాయి వాటర్. చూడండి పీల్చేస్తుంది, పోసిన వాటర్ పోసినట్టు. మనం అలాగ నింపుకోవాలండి మట్టి ముందుగానే నింపుకొని అప్పుడు మొక్కలు వేసుకోవాలి. అసలైతే ఈ మొక్కలు సరిపోతాయి, నారు చాలా ఉంది. పచ్చిమిర్చి మనకి ఎన్ని కావాలండి, కూరలకే కదా. ఒకటి రెండు వేసుకుంటాం కర్రీలో, చట్నీకి అయితే ఒక నాలుగైదు వేస్తాము. ఇదిగోండి అలాగే వేస్తే చాలండి. చుట్టూరు వేస్తే మొక్క దగ్గరికి వచ్చేస్తాయి వాటర్. ఇదిగోండి ఇంకో రెండు కుండీలు పోయలేదు, నేను తర్వాత పోస్తానండి. ఇగో రెండు కుండీలు నీళ్ళు పట్టాలి కదా, తర్వాత పోస్తాను. చూసారా, మనం మిర్చి నారు నాటేసాము. ఇలా నాటుకోవాలండి. సుత ఇనిపేసి నాటుకుంటే మనకి మొక్క గుబురుగా వచ్చి ఎక్కువ క్రాప్ వస్తుంది అన్నమాట. పచ్చిమిర్చి నాటే విధానం ఇలా వేసుకోవాలండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన పచ్చిమిర్చి నారు నాటేమి ఇవాళ ఇంత మొక్కలు అవాక నాటుకోవాలండి. మట్టి మాత్రం ముందే నింపేసి ఉంచుకోవాలి. రోజు తడుపుతూ ఉంటే వేడి తగ్గుతుంది. మన ఎరువు వేసిన వెంటనే లేత మొక్కలు కదా, వెంటనే వేయకూడదండి. ఇలాగ నింపి తడిపిన తర్వాత అప్పుడు మొక్క వేస్తే మనకి బాగా నాటుకుంటుందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.